Hi viewers, నిన్న Vidadala Rajiniని చూస్తే భలే బాధేస్తుంది నాకైతే. ఏందండి, ఆ మాజీ మంత్రి అండి, జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అండి. అయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, అరే ఆ పక్కన ఆమె నించోనుంది, అరే ఆమెమో పిచ్చిదానికి మళ్ళీ నేను దగ్గర ఉండాలి బాబా ఆయనకి అన్నట్టు పాపం ఆమె ట్రై చేస్తుంటే ఆ పక్కన ఆమె నెడతా పోతున్నా, ఆ చేతులు ఎక్కడ పడితే అక్కడ తగులుతా ఉన్నాయి పాపం ఆమెకి. ఆమె మాత్రం అలాగే ఉంది. ఏ పోండ్రా ఎదవలారని పక్కన ఎలా లేదా పిచ్చి అనకూడదు, పిచ్చి మొక్కను ఎందుకు ఆ వర్డ్ యూజ్ చేస్తానంటే, ఆడామండి పక్కన వాళ్ళు అసభ్యంగా తగులుతుందండి ఆమెకి బాడీ అవతల వాళ్ళది, అయినా సరే మన అలాగే ఉంది. మరి ఎందుకు నాకు అర్థం కావట్లే. అంటే జగన్ వచ్చినప్పుడు ఇక పిచ్చోళ్ళలాగా అమాయకులాగా బానిసలాగా పడి ఉండాలి అక్కడ. తప్పురా నాయన. చంద్రబాబు నాయుడు మొక్క కావచ్చు కాక ఇప్పుడు ఆమె చెట్టు అయింది, చెట్టుని దారుణ అంత దారుణంగా తక్కువ చేయకండి. నాకైతే నిజంగా నేను భలే బాధ అనిపించింది ఆమె చూసినప్పుడు, Vidadala Rajini మేడం. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి, ఎందుకు ఎందుకు మమ్మల్ని మీరు అంత తక్కువ చేసుకుంటున్నారు? నేను జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంది ఏమన్నా స్వతంత్ర సంగ్రామం గురించా, ప్రజల సమస్యల గురించా? జైల్లో ఉన్న వాళ్ళని కలిసి వాళ్ళు చేసిన దిక్కుమాలిన పనులు సపోర్ట్ చేస్తూ ఆయన చేసిన కథ అది. దానికెందుకు మీరు పక్కన ఉండటం ఆ రకంగా? పోనీ ఇదంతా ఒకేత్ర నాయన, మళ్ళీ అక్కడ కూడా స్క్రిప్ట్ చూసి చదువుతాడు, అది కూడా మళ్ళీ మధ్యలో కదిలించదు నేను వెళ్ళిపోతా అంటాడు. ఈయన చుట్టూ ఇంకా జనాలు ఏందో, ఆయన ఎలా నాయకుడు అనుకుంటున్నారో నాకు నిజంగా అర్థం కావట్లేదు.